హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియో చూసే ముందు నిన్న, అంటే నిన్న కాదు, సాటర్డే పెట్టిన వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఇది Part2 video లాగా అన్నమాట. పిల్లలు బొద్దుగా ఉండాలంటే ఈ ఫుడ్ మార్నింగ్ నుంచి ఎలా పెట్టాలనేది ఆ వీడియో షేర్ చేశాను. ఈ వీడియోలో రెసిపీతో పాటు చిన్న నా ఒపీనియన్ షేర్ చేస్తున్నాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.
ఇది మధ్యాహ్నం అన్నమాట. ఎంత ఎండగా ఉందంటే మార్చ్‌లోనే ఇలా ఉంటే ఇంకా మే నెలలో ఎలా ఉంటుందో తలుచుకుంటేనే భయమేస్తుంది. పిల్లలు ముఖ్యంగా చాలా డీహైడ్రేట్ అయిపోతారు. సమ్మర్‌లో వాళ్ళని చాలా కేర్‌గా చూసుకోవాలి. ఇక్కడ నేను అవిసె గింజలతో అయితే చిక్కీ చేస్తున్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళు టీనేజ్ స్టార్ట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి మొత్తం మనం ఏ ఏజ్‌లో ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా అవిసె గింజల్ని ఫుడ్‌లో భాగంగా చేసుకోవాలి. అవిసె గింజలతో చాలా చేసుకోవచ్చు. అవిసె గింజల పొడి చేసుకొని కారపొడి ప్రతిరోజు అన్నం ముద్దలో వేసుకుని తినొచ్చు. లేదంటే దీన్ని గ్రీన్ టీలా యాడ్ చేసుకొని కొన్ని సీడ్స్‌ని అలా కూడా తాగొచ్చు. ఇది నేనైతే ఎక్కడా చూడలేదు. నేనే ఓన్‌గా ట్రై చేశాను అవిసె గింజలతో చిక్కీ. వీటిని వేయించుకుని రోజు చిటికెడు తిన్నా కూడా చాలా మంచిది. వేయించిన తర్వాత చాలా కమ్మగా ఉంటాయి. ఉట్టివే తినొచ్చు ఒక అర స్పూను. ఇవి వేయించినప్పుడు చిటపటలాడతాయన్నమాట. అలా చిటపటలాడేంత వరకు ఉంచుకుని అప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎంత క్వాంటిటీలో అవిసె గింజలు తీసుకుంటే దానికి కొంచెం ఎక్కువ బెల్లము, కొంచెం నెయ్యి, కొంచెం ఇలాచి పొడి, యాలకుల పొడి, కొద్దిగా నీళ్లు వేసి ఇలా బెల్లం మనం బుడగలు వచ్చి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వస్తే మనం సరిపోతుంది. అప్పుడు అవిసె గింజలను కూడా యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి.
మన
అందరికీ తెలుసు కదా, ఇవి చిక్కీలు చేసుకుంటాము పల్లీలతో. సేమ్ ఇది కూడా అదే ప్రాసెస్. కాకపోతే నాకు అలా గట్టిగా ఉండే కన్సిస్టెన్సీ రాలేదు. కొంచెం జీళ్ళు ఉంటాయి కదా, సాగుతాయి, ఆ టైప్లో వచ్చిందన్నమాట. నేను ప్లేట్కి నెయ్యి రాసేసి దాంట్లోనే ఈ మొత్తం అంతా అవిసె గింజలన్నీ యాడ్ చేసేసాను. యాడ్ చేసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొంచెం సాగుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. జీళ్ళు ఉంటాయి కదా, నములుతూ ఉంటే మనకి మంచి కమ్మగా తెలుస్తుంది, ఆ టైప్లో ఉంది. ఆడవాళ్ళు ఎక్కువ ఫేస్ చేసేది పీరియడ్ సరిగ్గా రాకపోవడం, ఇన్ టైంలో రాకపోవడం, చాలా డిలే అయిపోవడం, ఇవే కదా. ఇవన్నీ బ్యాలెన్స్ అవ్వాలంటే అవిసె గింజలు ఖచ్చితంగా తినాలి. ఇవి చూడడానికి ఎలా ఉన్నా కానీ టేస్ట్ బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇవి కస్టర్డ్తో చేసినవి ఎక్కువ తింటారు కదా, కస్టర్డ్ పౌడర్ వాడకుండా కార్న్ఫ్లోర్ కూడా వాడకుండా చేసుకోవచ్చు. ఫుల్ మకానా ఇది కూడా ఎన్నో మెయిన్లీ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికే ఈ తామర గింజలు కానీ అవిసె గింజలు కానీ బాగా ఉపయోగపడతాయి. హార్మోన్స్ అనేది ప్రాపర్గా ఉంటే మన లైఫ్ స్టైల్ అనేది, మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఇలాంటి ఫుడ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం కాస్ట్ కాకపోతే ఒకసారి తెచ్చిపెట్టుకుంటే కొన్ని కొన్ని వాడుకోవచ్చు. నేను ఇక్కడైతే తామర గింజల్లో అదే ఫుల్ మకానాలో నేను ఇక్కడ జీడిపప్పు వేసాను. నానబెట్టిన బాదం పప్పు వేసుకోవచ్చు. యాలకులని గింజలు మాత్రం వేయాలి. కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసేసి మూత పెట్టి ఉంచుకోవాలి నానబెట్టేసుకొని. ఇక్కడ ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ పపయ. మొన్న రీసెంట్గా ఒకరు కామెంట్ చేశారు, పపయ తినొచ్చా అక్క అంటే ప్రెగ్నెంట్ అనంటే కాదు, నార్మల్గానే, కాకపోతే నడుము అది లాగుతుంది నాకు, నేను పపయ తినకూడదని మా ఫ్రెండ్స్ చెప్పారని. అలా ఏం లేదండి, బొప్పాయి పండు చాలా మంచిది.
ఎంత మంచిదంటే చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. దీంట్లో నేను నా దగ్గర ఉన్నవి 3 ఫ్రూట్స్ వేస్తున్నాను. దానిమ్మలు కూడా వేసుకోవచ్చు, ద్రాక్ష పళ్ళు కూడా సీడ్లెస్వి కట్ చేసి వేసుకోవచ్చు. ఇది మనతో పాటు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకైతే హెల్త్ ఇష్యూస్కి చెక్ పెడుతుంది, పిల్లలకైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఐస్ క్రీమ్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా చేసి పెడితే ఇంకా చాలా, అది ఐస్ క్రీమ్ అడగరు అసలు. ఫ్రూట్స్ కూడా తినరు కదా చాలామంది, ఇలా చేస్తే తింటారన్నమాట. ఇది కొంచెం బ్లెండ్ చేసేసిన తర్వాత మనం కొంచెం కలర్ కోసం, స్వీట్ కోసం షుగర్ యాడ్ చేశాను. పటిక బెల్లం ఉంటే పటిక బెల్లమే వేసుకోండి. నాది అయిపోయిందని షుగర్ యాడ్ చేశాను. ఫుడ్ కలర్ లేకపోతే మన దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అదైనా నానబెట్టి వేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే బాగుంటుంది. కొంచెం మనకి లూజ్గా కావాలంటే కొన్ని పాలు యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఫ్రూట్స్ అన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలిపేసుకుని నానబెట్టిన సబ్జా గింజలు, నెక్స్ట్ నట్స్ యాడ్ చేసుకుంటే చాలు. పిల్లలకి ఇది సర్వ్ చేయండి. చల్లగా తినే వాళ్ళకి చల్లగా పెట్టండి, లేదంటే మామూలుగా తిన్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కదా, చల్లగా అయితే బాగుంటుంది. కొంచెం కూల్గా సర్వ్ చేస్తే నిజంగా ఐస్ క్రీమ్ కంటే చాలా హెల్తీ. ఎందుకంటే ఐస్ క్రీము బాగానే ఉంటుంది, కాకపోతే దీంట్లో ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా అసలు వద్దు అనుకుండా తింటారు. మనకైతే స్పెషల్లీ మనం ఫ్రూట్స్ తిన్నట్టు ఉంటుంది. ఇది మకానా ఉంది కాబట్టి డైలీ తినలేం కదా, ఇంత కొంచెం ఎక్స్పెన్సివే. ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సమ్మర్లో ట్రై చేయాల్సింది. నెక్స్ట్ ఈ సారీ నేను మొన్న వీడియోలో షేర్ చేసిన అడిగారు. ఎస్ఎస్ కలెక్షన్ 24 ఇన్స్టా పేజ్లో తీసుకున్నమాట. అంటే రివ్యూ కోసం పంపించారు. శారీ అంతా వర్త్ ఇటే అనిపించింది. ఆ క్లాత్ కానీ షైనింగ్ కానీ లైట్ క్రష్ వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ అన్నీ వేరే కలర్స్ ఉన్నాయి. నాకు ఇది నచ్చి ఇది పిక్ చేసుకున్నాను. కాకపోతే బ్లౌజ్ కొంచెం లెంత్ ఎక్కువ వస్తే బాగుంది అనిపించింది. 1 మీటర్ వస్తే మనకు నచ్చినట్టు కుట్టించుకోవచ్చు కదా. 80 సెంటీమీటర్స్ వచ్చింది. నాకు ఎల్బో హ్యాండ్స్ అంటే నెక్స్ట్ మెయిన్ ఏంటంటే ఇక్కడ టాపిక్, మీలో ఎంతమందికి బంగారం అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
ఇష్టం.
నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మ్యాక్సిమం అందరికీ ఇష్టం ఉంటుంది. బంగారం ఇష్టం లేని వాడు ఆడవాళ్ళు అసలు ఉండే ఉండరు. కాకపోతే బంగారం ఎందుకు ఇష్టం అనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. నాకేంటంటే ఎక్కడికైనా ఫంక్షన్కి వాటికి బంగారం ఉన్నా కానీ జస్ట్ పెట్టుకుని అసలు పెట్టుకోవాలంటేనే ఏదో హెవీగా రెడీ అయిపోయినా అన్న ఫీలింగ్ వస్తుంది. ఒకవేళ పెట్టుకున్న వచ్చి వెంటనే సెకండ్స్లో తీసేస్తాను అనమాట. అసలు ఇంట్లో ఉన్నప్పుడు ఉంచుకోలేను. ఎందుకు మరి అంత ఇష్టం అంటే బంగారం ఏంటంటే ఏదో పెట్టుకోవాలని పిచ్చి కాదు, అది ఉంటేనే మనకి విలువ అనేది ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి చూసిన చాలా విషయాలు కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిన విషయాల్లో నేను గ్రహించింది ఏంటంటే బంగారం అనేది స్టేటస్ని పెంచుతుంది, మన విలువని పెంచుతుంది, మనిషి యొక్క విలువని ఖచ్చితంగా పెంచుతుంది. వస్తువు కంటే మనకి మనల కంటే వస్తువుకి ఎక్కువ వాల్యూ ఇస్తారు. నేనైతే ఇదే అనుకుంటాను. అందుకనే ఖచ్చితంగా సేవ్ చేయాలి, కొనాలి అని ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. నాకు అందుకే ఇష్టం. మీరు దీనికి అగ్రి అవుతారో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. పుట్టినప్పుడే గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళకి ఈ ఒపీనియన్ ఉండకపోవచ్చు. మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇదే ఒపీనియన్ ఉంటుంది. కాకపోతే గోల్డ్ అనేది ఒక అసెట్. మనకి ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ఇష్యూ వచ్చినా ఒక దగ్గర చేయి చాపకుండా మనం ఇన్వెస్ట్ చేయడానికి, పిల్లల ఎడ్యుకేషన్కి, ఫ్యూచర్కి యూజ్ అవుతుంది అనేది ఓకే. కాకపోతే సేమ్ టైం మనకి వాల్యూ కూడా పెంచుతుంది అనేది కూడా చాలా అసలు మనం ఒప్పుకోకపోయినా ఒప్పుకోలేని నిజం మాట అది. మీరు కూడా ఎలాంటి ఏదో ఒక సిచ్యువేషన్లో గోల్డ్ విషయంలో కానీ, స్టేటస్ విషయంలో కానీ ఏదో ఒక సందర్భంలో మనకున్న లెవెల్కి ఇంకా ఇంకా ఉంటే బెటర్ ఉంటే బాగుండు, ఇంప్రూవ్మెంట్ ఉంటే బాగుండు అని ఏదో ఒక సందర్భంలో అనుకునే ఉంటారు. మీరు అలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఫేస్ చేస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం ఖచ్చితంగా ఆడవాళ్ళం ఇంట్లో ఖాళీగా అసలు ఎప్పుడు ఉండకూడదు. ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసి ఎర్న్ చేయాలి. మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ముఖ్యంగా డబ్బులు ఎర్న్ చేయడం తర్వాత విషయం అయితే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒక పీక్స్లో పెరుగుతుందన్నమాట. అలా పెరిగిన రోజు డబ్బులు ఏంటి, వాల్యూ ఏంటి అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.